హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. అధికారం పోయిన పదకొండు నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తమ కార్యకర్తల గురించి అయితే మాట్లాడడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
కాబట్టి చెప్తా ఉన్నా, ఇక నెక్స్ట్ వచ్చే jagan టూ జీరోలో మాత్రం పరిస్థితి ఇటు ఉండదు అని చెప్తా ఉన్నా. మొట్టమొదటి పీఠం కార్యకర్తకే వేస్తా. ఈ మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఈరోజు ఎవరెవరైతే పోలీసులు, ఎవరెవరైతే అధికారులు, ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. నేను చెప్తా ఉన్నా.
సో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? మనం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మొదటి పీఠం కార్యకర్తల వైపే వేస్తామంటున్నారు. అంటే ఇప్పుడు దాకా కూడా పదకొండు నెలలు అయింది, ఇప్పుడు దాకా కార్యకర్తలు ఊసు కూడా తేని ఈయన ఇప్పుడేమంటున్నారు, అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో ఒక్కొక్క ఆఫీసర్కి ఒంటి మీద యూనిఫామ్ ఉన్నా లేకపోయినా సరే అంతు తేలుస్తాను అని. అంటే మరి ఇది రాజకీయం అనుకుంటున్నారో లేదా రౌడీజం అనుకుంటున్నారో అర్థం కావట్లా. సో డైరెక్ట్గానే చెప్తున్నారు. సో ఒక్కొక్కరికి ఏం చేయాలో నేను చూసుకుంటాను అంటున్నారు. సో ఓకే, తమ కార్యకర్తల గురించి ఆయన స్పందించారు. సో దీనిపైన ఈ వీడియో పైన తమ కార్యకర్త ఎవరైతే వైసీపీలో jagan అంటే ప్రాణంగా భావించిన ఒక కార్యకర్త ఒక పోస్ట్ అయితే పెట్టారు ఈ వీడియోకి సంబంధించి. సో ఫస్ట్ అదేంటో చూసి దాని తర్వాత స్పందిద్దాం. సో ఇక్కడ శ్యాముల్ రాయల్ మాల అనే ఒక అతను సో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దానిపైన ఒక ట్వీట్ అయితే పెట్టారు. అదేంటో ఒకసారి చూద్దాం. నీకోసం పుష్కర కాలంగా సొంత డబ్బుతో కుట్టించుకున్న చొక్కాలు చించుకుంటే కనపడిన కార్యకర్తల కష్టాలు కేవలం అధికారం పోయిన పదకొండు నెలల్లోనే కనపడటం అనేది మిరాకిల్ అన్నా అంటున్నారు. ఇక్కడ ఏమంటున్నారు, మా సొంత డబ్బుతో మా కార్యకర్తలంతా కూడా, అంటే తను కూడా కార్యకర్తే కాబట్టి నా సొంత డబ్బుతో ఎంతో బాగా నీకోసం ప్రాణం ఇచ్చి ఏ సభలకు వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళి తమ సొంత డబ్బును ఖర్చు పెట్టుకొని చొక్కాలు చించుకునేంత అభిమానం చూపిస్తే, అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా పట్టించుకొని నువ్వు అధికారం పోయిన పదకొండు నెలల్లో మా గురించి స్పందించడం ఒక అద్భుతంగా ఉంది అన్నా అని అతను చెప్పుకొచ్చాడు. ఇంకా ఏమంటున్నారు, ఏది ఏమైనా మీరు ఆ వసంత కృష్ణప్రసాద్ గారితో కార్యకర్తలు దొంగ బిల్లులు పెట్టుకుంటారు, వాళ్ళ బిల్లులు నేను ఇవ్వను అని కార్యకర్తల మీద మీ అభిప్రాయం పచ్చిగా చెబితే చెప్పారు. కానీ ఎప్పటికైనా నీ వెనుక నిస్వార్థమైన కార్యకర్తలు ఎంతకాలంగా ఉంటున్నారు అని గుర్తించినందుకు మాత్రం సంతోషంతో కూడిన ధన్యవాదాలు అన్నా అంటున్నారు. ఇక్కడ నేను ఎలా చెప్తున్నారంటే పచ్చిగా చెప్పాలంటే మెత్తని చెప్పుతో కొట్టినట్టు చెప్తున్నారు. అంటే కొట్టినట్టే కానీ దెబ్బ తగలట్లేదు, అలా మాట్లాడుతున్నారు. ఎవరు? ఈ శ్యాముల్ రాయల్ గారు. ఏమంటున్నారు, మీరు మా గురించి కార్యకర్తలు దొంగ బిల్లులు పెడతారు, వాటితో నాకు సంబంధం లేదని మీరు చెప్పినా పర్లేదు, కానీ ఎంతకాలమైనా సరే మమ్మల్ని గుర్తించేందుకు ధన్యవాదాలు అని చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారు, కార్యకర్తల కష్టాన్ని తోడేళ్ల మందికి పంచావు, వాళ్ళని కళాకేయుల కాళ్ళ కింద ఐదేళ్ల పాటు బానిసలుగా తొక్కి పెట్టించావు, అయినా మాకు బాధ లేదు. అధికారంలో ఉన్న ఐదేళ్లలో కనీసం ఒక్కసారి అంటే ఒక్కసారైనా ఒక్క గంట సేపు కార్యకర్తలు అనే వారితో గడిపితే చాలా బాగుండేదన్న. అధికారంలో ఉన్న అరవై నెలల్లో మా కోసం ఒక్క గంట సమయాన్ని కూడా కేటాయించలేని నీ బిజీ షెడ్యూల్ను మళ్ళీ గెలిస్తే ఇక మీతోనే ఉంటాను అంటున్నావు అంటే గతంలో మమ్మల్ని మనుషులుగా కూడా గుర్తించలేదు అనుకోవాలా? ఇక్కడ ఏమంటున్నారు, అధికారంలో అరవై నెలలు ఉన్నారు కదా, ఒక్క గంట మా కార్యకర్తల కోసం మీరు కేటాయించలేకపోయారా? అప్పుడు కేటాయించలేదు కానీ ఇప్పుడు మా కోసం మేము తోడుగా ఉంటున్నాము అంటున్నారు. సో ఎలా నమ్మాలి మిమ్మల్ని jagan అన్న అని ఆయన ఆయన మనసులో ఉన్న ఆవేదనగా చెప్పుకుంటున్నారు. అంటే మనిషి ఎంతలా కృషించిపోతే, అంటే తమ సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టుకుని, అంటే ఇప్పుడు కార్యకర్త అంటే మీ అందరికీ తెలిసిందే కదా. సో ఏ మీటింగ్ పెట్టినా పార్టీకి సంబంధించి ఏ మీటింగ్ పెట్టినా అక్కడికి వెళ్తారు, అటెండ్ అవుతారు, ఎన్ని ముఖ్యమైన పనులు ఉన్నా సరే వదిలేసుకుంటారు, పైగా తమ జోబులోంచి తన సొంత డబ్బులను తీసి మొత్తం అంతా ఖర్చు పెడతారు. సో దీనికి తన ఆవేదన చెప్తున్నారు కదా స్టార్టింగ్లో, పన్నెండేళ్ళు మేము కష్టపడ్డాం మీ గురించి, మా కోసం ఒక్క అరగంట ఒక్క గంట కూడా మా కోసం కేటాయించలేదు అంటున్నారు. ఇంకేమంటున్నారు, బ్యాడ్ లక్ అన్నా, నీవు ఎక్కాల్సిన టైం జీవితకాలం లేట్ అన్నా. సినీ కవి మాట ఈ సందర్భంలో గుర్తుకు రావడం దురదృష్టకరం. జోహార్ వైఎస్ఆర్ అనే స్లోగన్ను జై jagan అనే రెండున్నర అక్షరాలతో కలుపుకోలేకపోవడం నీ అసమర్థత అంటే ఇంతకాలం నిన్ను అధినాయకుడు అని ఫాలో అయిన నా అభిమాన విధేయతను నేను అవమానించుకోవడమే అవుతుందన్న. ఇట్లు పుష్కరకాలంగా కంచి గరుడ సేవ చేసి కూడా నీతో ఒక్క ఫోటో కూడా తీసుకోలేని మాజీ బానిస శ్యాముల్ రాయల్. సో ఇది ఇదంతా చదివిన తర్వాత మనకు అర్థమైంది ఏంటి, ఆయన పార్టీ కోసం ప్రాణం పెట్టేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలో ఉన్నంత వరకు ఒక్కసారి ఒక్క గంట కూడా కార్యకర్తల గురించి ఆలోచించలేదు. అందులో ఈ ఎవరి శ్యాములు అనే ఒక వ్యక్తి కూడా అందులో ఒక బాధితుడు అని మనకు తెలుస్తుంది. ఇక్కడ ఏమంటున్నారు ఆయన, జోహార్ వైఎస్ఆర్ అనే స్లోగన్కి జై jagan అనే రెండు అక్షరాలు కలుపుకోలేకపోయాం మేము, ఇప్పుడు అనలేకపోతున్నాము అంటున్నారు. సో అయినా సరే మిమ్మల్ని మేము ఫాలో అయ్యి ఇంతకాలం ఇలాగ ఇంతలా విధేయతను చూపించినందుకు మాకు మేము చేసుకున్న అవమానం అని తను భావిస్తున్నాడు. సో పుష్కరకాలం గడిచినా సరే ఇంతలా నీ అభిమానాన్ని ఇంతలా ఊగిపోయాము, చొక్కాలు చించుకున్నా సరే నీతో ఒక్క ఫోటో కూడా దిగలేదు అని ఒక అభిమాని ఆవేదన. ఇదంతా ఇప్పుడు మనంతా మనం చర్చించుకున్నదంతా కూడా ఒక అభిమాని ఆవేదన. పాపం ఎంత కోల్పోయి ఉంటాడు, ఎంత ఖర్చు చేస్తుంటాడు, జై jagan జై jagan అని ఎన్ని చోట్ల అరిచి అరిచి గొంతులు పోగొట్టుకుని ఉంటాడు. అయినా ఇలాంటి కార్యకర్తలకు కనీసం ఒక గంట సేపు కూడా కేటాయించలేకపోయారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు.
బ్రదర్ శ్యాముల్ బ్రదర్, నీకు ఒకటి చెప్తున్నా, సొంత తల్లిని చెల్లిని రోడ్డు మీద పడేస్తున్నవాడు మిమ్మల్ని ఎలా పట్టించుకుంటారని అంతలా నమ్మావు. మొత్తం అంతా చూశారు కదా, మొత్తం లోకం అందరికీ తెలుసు, ప్రపంచం అందరికీ తెలుసు కదా, బాబాయ్ హత్యలో అనుమానితుడిగా ఉన్నాడు. అలాగే తల్లిని అలాగే చెల్లిని కూడా రోడ్డు మీదకి లాగేసి పట్టించుకోకుండా వదిలేస్తాడు. మరి అలాంటి ఒక వ్యక్తి నువ్వు అంతలాగా, అంటే నీ అన్న కాదు, నీ బంధువు కాదు, ఇంకేం నీ గురువు కాదు, ఏమీ కాదు, అంతలా నమ్మవు కదా, ఎందుకు అంతలా నమ్మవు? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. సో ఇప్పటికైనా సరే రాజకీయ నాయకుడు అంటే మన కోసం ఆలోచించాలి, ప్రజల కోసం ఆలోచించాలి. అంతేగాని ఎక్కడెక్కడో లేచి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి నేను బెంగళూరు వెళ్ళాను మళ్ళీ వచ్చాను, సరే ఈసారి కార్యకర్తలు ఎవరైనా చనిపోతే శవరాజకీయాలు చేద్దాము అని అనుకుంటారు తప్ప, అలా అనుకునే వాళ్ళకి మీరు దూరంగా ఉంటే మంచిది. సో నేను ఫైనల్గా చెప్పే మాట ఏంటంటే, ప్రజల కోసం ఆలోచించేవాడే నాయకుడు. అంతేగాని ఫోటోల కోసం అది ఇది చెప్పి స్టిల్ ఇచ్చేసి ఎక్కడికి వెళ్ళినా సరే అని నవ్వుకుంటూ వెళ్ళిపోయి ఉండేవాడు నాయకుడు కాదు. ప్రజలు ఒక ఐదేళ్ళు అవకాశం ఇచ్చారు, చూశారు, భరించారు, ఇంక మాకు వద్దు బాబు అనుకున్నారు, వదిలేశారు, అంతే. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you.